హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే చాలా సింపుల్గా మనం నిత్యం వండుకునే, ఇంట్లో రెగ్యులర్గా వండుకునే బంగాళదుంప బఠానీ కూర కుక్కర్లో తయారు చేసుకోవడానికి 10 నిమిషాలు సరిపోతుందండి. ఆ కర్రీ ఈరోజు మీకు చూపించబోతున్నాను. దీనికోసం అయితే ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోని కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకోండి. అంటే ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు బంగాళదుంప ముక్కలు ఇలాగ కొంచెం క్యూబ్స్లా కట్ చేసుకొని ఒక 4-5 వేసుకోవాలండి. వేసుకొని ఈ ఆయిల్లోని బంగాళదుంప ముక్కలు ఒక మంటని మీడియంలో పెట్టుకొని 6-7 నిమిషాలు వేయించుకోవాలండి. అలా వేయించుకుంటే కూర మంచి రుచిగా ఉంటుందండి. ఇలా వేయించిన బంగాళదుంపలన్నీ వేగిపోతాయి చక్కగా. అలా వేగిన తర్వాత మనం 4 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం 2 మీడియం సైజువి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకొని ఈ బంగాళదుంపలతో పాటు ఈ ఉల్లిపాయలు కూడా మరొక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఉల్లిపాయల్లో ఉండే పచ్చిదనం పోయి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి, చక్కగా వేగిపోతాయి. ఆ టైంలోని మనం అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, గరం మసాలా ఒక స్పూను వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఉల్లిపాయలు బంగాళదుంపలు ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత అప్పుడు మన కారం సరిపడగా ఒక స్పూన్ కారపొడి కూడా వేసుకొని చక్కగా కూర అంతా బాగా కలుపుకున్న తర్వాత బాగా పండినవి 2 టమాటాలు తీసుకోవాలండి. చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నవి 2 టమాటాలు, అలాగే పచ్చి బఠానీలు ఉంటే అవి వేసుకోవాలి. లేదు నానబెట్టిన బఠానీలు ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అవి వేసుకోవాలండి. అలా వేసుకొని చక్కగా కలుపుకుంటే టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఒక 2 నిమిషాలు కలుపుకుని సరే టమాటాలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా కసూరి మెంతి వేసుకొని మరొకసారి ఈ కూర అంతా బాగా కలుపుకొని చిన్న గ్లాస్ తోటి చిన్న గ్లాస్తో గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని కుక్కరు విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టుకొని మంటని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 2 విజిల్స్ రావాలండి. చాలా ఎక్కువ వద్దండి, 2 విజిల్స్ వస్తే చక్కగా బంగాళదుంప కూర రెడీ అయిపోద్దండి. ఈ కూర అండి మనం రైస్లో తీసుకున్నా చాలా బాగుంటుంది, పూరీకి, అలాగే చపాతీకి, పుల్కాకి, దేంట్లోకైనా చాలా బాగుండే ఈ బంగాళదుంప బఠానీ కూర నేను తరచుగా ఇంట్లో ఇలాగే తయారు చేస్తానండి. ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఉండే ఈ బంగాళదుంప బఠానీ కూర. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.